Hi hello everyone, welcome back to Drithi Diaries. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇవాళ మీకు ఒక మంచి వీడియో అయితే నేను తీసుకొచ్చాను మన ఛానల్లోకి. అదేంటంటే నేను ప్రీవియస్ వీడియో కూడా ఒకటి అప్లోడ్ చేశానండి. చిన్నపిల్లలకి ఎప్పటి నుంచి ఫ్రూట్స్ అలవాటు చేయాలని చెప్పేసి, ఎలా మేకింగ్ చేయాలి జ్యూస్ని, ఫ్రూట్ జ్యూస్ని, అందులో ఏం యాడ్ చేస్తే బాగుంటుంది, పిల్లలు ఎంత ఇష్టంగా తింటారనేది నేనైతే అప్లోడ్ చేశాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే తెలుసు కదండి, ముందుగా అందరికైతే సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. మనమైతే ఈ సంక్రాంతి పండుగకి సంబంధించి అసలు మన తెలంగాణలో చాలా పెద్ద పండుగ అంటే సంక్రాంతే కదండి. మన సంక్రాంతికి ముఖ్యంగా చేసుకునేటి అప్పాలే కాబట్టి మేమైతే మొదలు పెట్టేశామండి. మా పుట్టింటికైతే వచ్చేసాం మేము. అక్కలు అందరు వచ్చేసారు, పిల్లలు అక్కలు అందరితో ఇల్లంతా హడావుడి ఉండిందండి. ఇక పిల్లలైతే వాళ్ళ ఆట వాళ్ళు ఆడేసుకుంటున్నారు, నేను మాత్రం వాళ్ళ దగ్గర కూర్చున్నాను అన్నమాట. ఇక మా అక్క ఉండి మా తమ్ముడు మా అమ్మ ముగ్గురు కలిసి అయితే అప్పాలు చేసేసారండి. ఫస్ట్ అయితే మేమైతే బిళ్ళలు స్టార్ట్ చేసామండి. మన సైడ్ అయితే కట్టగారెలు అని అంటాం కదా, మేము కొంతమంది కార బిళ్ళలు అని కూడా అంటారనమాట. ఇక వాటికి కావాల్సిన సామాన్లు అవన్నీ మేము ముందే పిండిలన్నీ పట్టించుకున్నామండి. ఇక మనం ముందు ఒక పెద్ద బేసన్లో అయితే మనం బియ్య పిండి తీసుకోవాలండి. ఇక అందులో పల్లీలను కూడా మనం వేయించుకొని చక్కగా వేయించుకుంటే టేస్ట్గా ఉంటాయన్నమాట. వేయించుకొని ఒక గంట ముందు కూడా మనము శనగపప్పు నానబెట్టుకోవాలండి, మంచి టేస్ట్గా ఉంటుంది అది వేస్తే కూడా. ఇక మనము కట్టగారాలకు సంబంధించి ఒక పెద్ద బేసన్లో బియ్యపిండి తీసుకున్నాం కదండి. ఇందులో దానికి సరిపడా అంటే మనం ఎన్ని కేజెస్ తీసుకున్నాము, ఇప్పుడు మేమైతే ఒక 4 కేజెస్ అయితే తీసుకున్నామండి. దానికి సరిపడా మేమైతే నువ్వులు, అలాగే ఒక ఎంత అంటే ఒక చిన్న గ్లాస్ నువ్వులు, అలాగే నేను చెప్పినట్టుగా శనగపప్పు నానబెట్టుకోమని చెప్పాను కదండి ముందుగానే, అది కూడా వేసుకోవాలి. ఇక సరిపడా మనమైతే పల్లీలు కూడా, పల్లీలు అయితే ఒక పావు కిలో అర కిలో దాకా కూడా వేసుకుంటారండి, చాలామంది ఇష్టంగా తింటారు కాబట్టి పిల్లలు. సో ఈ విధంగా అన్నీ వేసి అయితే అమ్మ అయితే కలుపుతుందండి. మేమైతే మధ్యాహ్నం అయితే మొదలు పెట్టేసామండి, అన్నం తిన్నాక పిల్లలు పడుకున్నాక. చాలా చక్కగా కరకరలాడుతూ ఉంటాయన్నమాట. ఇలా మనం ఈ విధంగా కనుక చేసినట్లయితే మంచి టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. ఇక అందులోనే మనము ఫస్ట్ కలిపే పిండిలోనే మనం అన్నీ యాడ్ చేసుకోవాలండి. ఉప్పు, కారము, కొంతమంది కొంచెం లైట్గా స్పైసీ కోసం అని చెప్పేసి గరం మసాలా కలుపుతారు, కానీ మేము అది యాడ్ చేయలేదండి. సో ఈ విధంగా మనం దానికి కావాల్సిన సామాన్లు అయితే అన్నీ రెడీ చేసుకున్నాం. కరివేపాకు కానివ్వండి అన్నీ ఇలా వేసుకున్నాక ఉప్పు, కారము, శనగపప్పు, అలా కొంతమంది బొబ్బరిపప్పు కూడా వేసుకుంటారు. ఈ విధంగా శనగపప్పు, బొబ్బరిపప్పు, పల్లీలు అన్నీ వేసుకుని ఈ విధంగా మేమైతే పిండి అంతా మంచిగా కలిసిపోయేలాగైతే అమ్మ కలిపిందండి. చూస్తున్నారు కదా, ఇక అంతా రెడీ అయిపోయిందనమాట. ఇక మనకి ప్రెస్ ఉంటుంది కదండి, కొంతమంది చేతితో చేస్తారు, కానీ మనకి చాలా అంటే స్మూత్గా రౌండ్గా రావాలంటే కొంతమంది ప్రెస్ యూస్ చేస్తారనమాట. అంటే పూరీలా పెట్టే అంటాం కదండి, పూరీలు చేసేది. సో మనము నార్మల్గా అయితే పూరీలు ఎవరు చేయరు దాని మీద, మేమైతే ప్రెస్ అయితే దీనికే యూజ్ చేస్తామండి. బిళ్ళలు అయితే మేము తయారు చేసాము. మొదటగా మనం కొంచెము గోరువెచ్చని నీళ్ళని అయితే వేడి చేసుకోవాలండి. చేసుకొని ఆ గోరువెచ్చని నీళ్ళు మనం సగం సగం కలుపుతూ, మొత్తం ఒకటేసారి కలపకూడదండి, పిండి అనేది గట్టిగా అయిపోతుంది కాబట్టి కొంచెం కొంచెం కలుపుతూ మనమైతే ఈ విధంగా ఆ లడ్డూలు అయితే చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మేము కిచెన్లోనే స్టార్ట్ చేసుకున్నాం స్టవ్ కింద పెట్టేసుకొని.
సింగిల్ స్టవ్ మీద చేసామన్నమాట. పెద్ద మూకుడు అవి పెట్టేసుకొని ముందు రోజు అన్ని కడిగి పెట్టుకున్నామండి. ఇక మా సిస్టర్ కూడా ఇద్దరు పిల్లలు అనమాట మా సిస్టర్కి. ఇక నాకు చిన్న బేబీ, తను నన్ను వదిలిపెట్టి ఉండదు కాబట్టి నేను ఇక్కడ నుంచి స్కిప్ అయిపోయానండి. జస్ట్ టేస్ట్ చూడడానికి అవి అందియడానికి అయితే నేను హెల్ప్ చేశాను. లాస్ట్లో మీకు ఒక చిన్న బిట్ కనిపిస్తుంది నా వీడియో. ఇక మా సిస్టర్ అయితే అన్నీ చేసేసింది. చూస్తున్నారు కదా, మనం ముందుగా ఆయిల్ పేపర్స్ మీద చేస్తేనే చాలా మంచిగా వస్తాయండి. చాలామంది మిల్క్ కవర్స్ కానివ్వండి, ఇక మామూలుగా పాలిథిన్ కవర్స్ యూస్ చేస్తారు. అవి మాత్రం యూస్ చేయకండి, నా చిన్న సజెషన్. ఈ విధంగా మనం ఒక 1 మంత్ ముందు నుంచి ఆయిల్ పేపర్స్ కనుక కట్ చేసి పెట్టుకున్నట్లయితే చాలా స్మూత్గా వస్తాయండి. మనం ఈ విధంగా లడ్డూలాగా చేసుకొని ఒక పేపర్ పెట్టుకొని ప్రతిసారి మనం ఆయిల్ రాయడం వల్ల మంచిగా వస్తుంటాయి అన్నమాట తీసినప్పుడు. చూస్తున్నారు కదా, మా బ్రదర్ అయితే స్టవ్ దగ్గర కూర్చున్నాడండి, మూకుడు దగ్గర. ఈ విధంగా చక్కగా వేస్తున్నాడు అనమాట మూకుడులో. మొదట మనమైతే ఒక కవర్ పెట్టేసి దాని మీద లడ్డు పెట్టేసి మళ్ళీ పైన కూడా ఇంకో కవర్ పెడతాం కదండి, దానికి కూడా మనం ఆయిల్ అప్లై చేయాలన్నమాట. అప్లై చేసి వెంబటే మళ్ళీ క్లోజ్ చేసేసి ఇలా మనం ఒక ప్రెస్ చేయాలన్నమాట స్టిక్తోని. ఇలా ప్రెస్ చేస్తే మంచిగా ఆ లడ్డు మొత్తం స్మూత్గా రౌండ్గా వస్తుంది అనమాట మనకి. చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఆయిల్ పేపర్స్ మీద అయితే మీరు ట్రై చేయండి, చాలా చక్కగా వస్తాయి. సో ఈ విధంగా మేమైతే బిల్లలు అయితే స్టార్ట్ చేసేసామండి. చూస్తున్నారు కదా, మా బ్రదర్ అయితే అన్నీ వేసేస్తున్నాడు జాగ్రత్తగా కూర్చొని. పాపం చాలా గ్రేట్ అసలు. ఈ కాలం అబ్బాయిలు ఎవరు ఉంటున్నారండి వాళ్ళు రేపు ఇంట్లో. కానీ మా బ్రదర్ అయితే మమ్మీని మమ్మల్ని అర్థం చేసుకొని ఇంట్లో అన్ని హెల్ప్ చేస్తూ ఉంటాడనమాట అప్పుడప్పుడు. ఇక ఎంతైనా కొంచెం ఇంట్లో మగవాళ్ళంటే ఆ ధైర్యం వేరు కదండి. ఇక మా డాడీ ఏమో పిల్లల్ని ఆడిస్తూ ఉన్నారన్నమాట అక్కడ. సో ఇలా తమ్ముడు, అమ్మ ఉన్న అక్క ముగ్గురు కలిసేసి అయితే బిల్లలు అయితే స్టార్ట్ చేసేసారండి. చాలా చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. దేవునికి ఆరగింపు పెట్టేశాక తినేసామన్నమాట. మేము కూడా టేస్ట్ చూసేసాము. ఇక మధ్య మధ్యలో మా అక్క పిల్లలకి అయితే ఇచ్చాము, మా బేబీకి ఇంక ఇవ్వలేదు. సో ఈ విధంగా కారపూసలు అయితే మేమైతే కంప్లీట్ చేసేసామండి. చూస్తున్నారు కదా. ఇక ఫైనల్లో అయితే అమ్మ అన్నీ మనం ఒక బేసిన్లో వేసాం కదండి, తీసినట్టు కొంచెం ఆయిల్ అంతా కొంచెం తగ్గిపోయిన తర్వాత అన్నీ మళ్ళీ వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసింది అనమాట. చాలా చక్కగా ఉన్నాయండి. దీన్ని కార బిళ్ళలు అంటారు, కట్టగారెలు అంటారు, గారెలు అని కూడా అంటారు. చాలా చాలా బాగున్నాయండి. నేను చెప్పిన విధంగా అయితే ట్రై చేసి చూడండి. కొంచెం గోరువెచ్చని నీటితో కొంచెం కొంచెం పిండి కలుపుతూ లడ్డులాగా చేయాలన్నమాట. సో ఈ విధంగా చాలా కరకరలాడుతూ ఉంటాయన్నమాట. అన్నీ ఒక కప్ కప్ తీసుకొని, అంటే ఎన్ని అయితే ఏ కప్తో తీసుకున్నారో మిగతావి కూడా అవే కప్తో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట మనకి. ఒక మనము పాలు తాగే గ్లాసుడు అయితే అన్నీ తీసుకోవాలి మెజర్మెంట్ చేసుకుని ఒక 5 kgsకి అయితే. సో ఈ విధంగా మాకైతే ఇవాళ మార్నింగ్ అయితే వచ్చేసి అయితే మేము కార బిళ్ళలు అయితే కంప్లీట్ చేసేసుకున్నామండి. చూసారు కదండి, ఈ వీడియోలో అయితే నేను కట్టగారెలు ఏ విధంగా క్రిస్పీగా చేయాలో, ఎంత మంచిగా అంటే ఏ విధంగా చేస్తే ఎలా మంచిగా గోలుతాయో, ఎంత టేస్టీగా ఉంటాయో, అంటే ఎన్ని కేజెస్కి సరిపడా ఉప్పు కారం మిగతా మసాలా అంటే పప్పులు అవి ఏ విధంగా వేయాలో నేను ఖచ్చితంగా మెజర్మెంట్తోనైతే నేను మీతో అయితే షేర్ చేసుకున్నానండి. చాలా చాలా బాగా వచ్చాయి మాకు. సో మేమైతే కొద్దిగా బ్రేక్ ఇచ్చేసామండి. ఇంకా అక్క టీ కూడా పోసేసింది అక్కడే మా చిన్నక్క. సో కాస్త టీ తాగేసి కాస్త రెస్ట్ తీసుకొని మళ్ళీ అగైన్ మళ్ళీ కారపూస అయితే స్టార్ట్ చేసామండి. ఆ వీడియో కూడా చాలా చాలా బాగుంటుంది. నేను కారపూస తయారు చేసే వీడియో కూడా మన తెలంగాణ స్టైల్లో నేను ఇంకొక కొద్ది గంటల్లో నేను అది కూడా అప్లోడ్ చేశానండి. ఖచ్చితంగా మన వీడియోస్ అన్నీ చూసి మీరు కూడా ఫాలో అవుతారని నేనైతే అనుకుంటున్నానండి. కొంచెం హాలిడేస్ లేట్గా ఇవ్వడం వల్ల కొంచెం డిలే అయింది నేను తెలంగాణ స్పెషల్ అప్పాలు అప్లోడ్ చేయడం అనేది. ఖచ్చితంగా అందరు సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేస్తారు. కొంతమందికైనా ఈ వీడియో యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నానండి. ఈ వీడియోలో అయితే కట్టగారెలు ఏ విధంగా చేయాలనేది, ఒక ఫ్యామిలీలో ఎంత హ్యాపీనెస్ ఉంటుంది అప్పాలు చేసుకోవడంలో అనేది నేనైతే ఈ వీడియోలో అయితే షేర్ చేసుకున్నానండి మీతోని. మధ్య మధ్యలో మా పాప కూడా వస్తూ ఉంటుంది, చాలా అల్లరి చేసేసింది మా పాప అయితే. పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు టీవీ దగ్గర కూర్చొని, అదొక రకమైన హ్యాపీనెస్ అనమాట. సో ఈ విధంగా మేమైతే కట్టగారెలు అయితే కంప్లీట్ చేసేసామండి. బిల్లలు అంటాం మేము, కార బిల్లలు. సో ఇవైతే కంప్లీట్ చేసేసాం మేము. నెక్స్ట్ వీడియోలో నేను ఈవినింగ్ వరకు నేను అది పోస్ట్ చేస్తానండి. కారపూసలు ఏ విధంగా చేయాలి మన తెలంగాణ స్టైల్లో కరకరలాడే విధంగా, అందులో యాడ్ చేసే సీక్రెట్ రెసిపీ కూడా నేను మీకు అప్కమింగ్ వీడియోలో అయితే నేను మీకు అప్లోడ్ చేస్తానండి. అప్పటి వరకు మన ఛానల్ ఏం చేయాలో తెలుసు కదండి. Keep watching Drithi Diaries. Bye bye.